హలో అండి, ఈరోజు నేను ఉసిరికాయతోటి ఇంకొక రెసిపీ తొక్కు పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఇది మనం అప్పటికప్పటికి వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇది నిలువ ఉండదు, 1 or 2 days ఉంటుంది దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. దీనికి మనము ఇందులో నేను ఎప్పుడు కూడా అంటే ఈ సీజన్లో మాత్రం ఎక్కువ నువ్వుల నూనె వాడుతున్నాను నేను. దట్టు పచ్చళ్ళలోకి నువ్వుల నూనె బాగుంటుంది. అయితే ఇందులో నేను అన్నీ కూడా పోపులు సామాన్ అన్నీ కూడా ఇందులో వేసుకుంటానని చెప్పాను కదా, కలిపి వేసుకున్నవి ఇది వేసేసుకోండి. తర్వాత ఇందులో ఈ ఉసిరికాయ ముక్కలకి ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో ఉసిరికాయ కొంచెము పులుపు ఉంటుంది కాబట్టి మనం పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. వేసుకొని అందులో కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. వేసుకొని వీటిని మంచిగా ఇట్లా ఫ్రై అవ్వనివ్వండి. ఇందులో మెంతులు కూడా వేసుకోవాలంటే నేను మర్చిపోయాను. మెంతులు ఏ పచ్చళ్ళు అయినా కూడా మెంతులు వేసుకోవాలని చెప్పా కదా మీకు, మెంతులు కూడా వేసుకోండి. ఇది మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కాయలు కాయలు వేస్తే చిదిమి ఫేస్ మీద పడతాయని ఇట్లా వాటిని వేసేసాను నేను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ పాటి ఉసిరికాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, నేను నువ్వులు వేయించి పెట్టాను నువ్వులు, పసుపు ఆల్రెడీ మనం ఇందులో వేసాం కదా, కావాలంటే ఇంకొంచెం పసుపు కూడా ఇందులో వేసుకోవచ్చు, లిటిల్ బిట్ పసుపు, కొంచెం ఉప్పు అండి, ఉప్పు కొద్దిగా వాడండి. ఉప్పు వేసుకొని దీన్ని మనం ముందు ఒక్కసారి గిర్మనిపిద్దాం. సరిగ్గా పట్టలేదు. ఇది అయిన తర్వాత ఇందులో మనము వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు ఇవి ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని మళ్ళీ ఇది పెట్టుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకోండి. చాలా మెత్తగా రుబ్బేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. తర్వాత మళ్ళీ మనము పోపు గిన్నె పెట్టుకొని ఇందులో అగైన్ కొంచెం నువ్వుల నూనె వేసుకొని, అయితే ఈ ఉసిరికాయ పచ్చళ్ళలోకి, ఈ తొక్కు పచ్చళ్ళలోకి మనకి ఎండుమిరపకాయలు అంత టేస్ట్ ఉండవండి, పచ్చిమిరపకాయలతోటే చేసుకోవాలి మనం ఇది. ఇందులో కొంచెము ఇంగువ పోపు వేస్తాను నేను. కొంచెం పోపు గింజలు ఎక్కువనే వేయండి. కొంచెం ఇంగు వేయండి ఇందులో, చాలు, కొంచెం చాలు, ఎక్కువ వద్దు. చాలా రుచిగల ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ. చెయ్యండి, టేస్ట్ చేసి చూడండి, చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.